హాయ్ అండి, ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. కారణం ఏంటంటే మన నవిసాయి ప్రోడక్ట్స్ వారి ఐదో వెంచర్ రావడం జరిగింది. ఇక్కడ మీ కళ్ళ ముందు కనబడుతున్న మొక్కలన్నీ కూడా రెండు సంవత్సరాల రెండు నెలల మొక్కలు, అంటే ఇరవై ఆరు నెలల వయసు గల మొక్కలండి, ఎర్రచందనం మొక్కలు. మా కంపెనీ యొక్క డెవలప్మెంట్స్, మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది అనడానికి ప్రత్యక్షంగా ఒక మచ్చుతునకి ఇది. మా అన్ని వెంచర్లు అద్భుతంగా ఉంటాయి, కానీ ఎవరైతే ఎర్రచందనం మొక్క పెరగదు అని అనుమానాలు అపోహలు తాగిపోతున్నారో అది మీకే నష్టం సార్. ఎందుకంటే చాలా చిన్న పెట్టుబడి, ప్రతి ఒక్కరు పెట్టుబడి పెట్టుకోగలిగే పెట్టుబడి. దీని మీద చాలామంది కూడా తెలియక అవగాహన రాహిత్యంతో చాలామంది దీని మీద పెట్టుబడి పెడదామని ఆలోచన కూడా విరమించుకుంటున్నారు. ఒక్కసారి మీకు స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, డాక్యుమెంటేషన్ చెక్ చేయండి, డెవలప్మెంట్ చెక్ చేసుకోండి. మేము ఇచ్చే కమిట్మెంట్స్, మా దగ్గర ఉన్న లైసెన్సులు, బైర్ లైసెన్సులు, ఇంటర్నేషనల్ ట్రేడ్ లైసెన్సులు, ఫుడ్ ప్రొడక్షన్ యూనిట్లు, food safety certificates, productions check చేయండి. ఇవన్నీ నేను చెప్పిన వాటిలో కనుక మీకు తప్పు అనిపిస్తే మీరు రిటర్న్ వెళ్ళిపోండి, ఇబ్బంది లేదు. కానీ ఒక్క రోజు కనుక మీరు టైం కేటాయించి మాతో పాటు జర్నీ చేసి మా సైట్లు కనుక రాగలిగితే ఖచ్చితంగా పన్నెండు నుంచి పదిహేను సంవత్సరాల్లో మీ పిల్లలకి ఒక బంగారు భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళు అవుతారు. చాలా చిన్న పెట్టుబడి. సో ప్రతి ఒక్కరు కూడా మా ఎన్ఎఫ్ఎస్ఐ ప్రోడక్ట్స్లో జాయిన్ అవుతారని, జాయిన్ అవ్వాలి అని ప్రతి ఒక్కరు కూడా మీ ఆర్థిక ఎదుగుదలకి మీరే బాట వేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. So join N S P, grow rich. Thank you, thank you very much అండి.